Hello everyone, welcome back to our channel Anjali Moturi vlogs. ఈరోజు ఎంతో గొప్ప చరిత్ర కలిగిన jaggayyapeta Boudha Sthupam two hundred before Christ గురించి తెలుసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లోని గొప్ప బౌద్ధ స్తూపాలలో ఇది ఒకటి అని చెప్పచ్చు. రెండవ శతాబ్దం శాతవాహన సామ్రాజ్యానికి నడిబొడ్డున ఉన్న కాలం నాటివి. ఆంధ్రప్రదేశ్లోని అమరావతి మరియు nagarjuna konda స్తూపాల్లోని శిల్పాలు ప్రాచీన భారతీయ కళలో అద్భుతాలుగా పరిగణించబడుతున్నాయి. అమరావతి, భట్టిప్రోలు, nagarjuna konda మరియు దంతపురం వంటి ఆంధ్రుల గొప్ప స్తూపాలలో jaggayyapeta కూడా ఒకటి. మరి అలాంటి గొప్ప బౌద్ధ స్తూపం గురించి ఈరోజు తెలుసుకుందామా? jaggayyapeta పట్టణానికి తూర్పున రెండు కిలోమీటర్ల దూరంలో danambodu అని పిలువబడే ఒక దిబ్బ ఉంది. ఇప్పుడు మనమైతే ఆ దిబ్బ దగ్గరికే వెళ్తున్నాము. ఇక్కడ వే అయితే అంత వాకబుల్ గా ఉండదు. మట్టి, చెట్లు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకుంటూ వెళ్లాల్సి వస్తుంది. ఈ మట్టి దిబ్బలో రెండు వేల సంవత్సరాలుగా పడి ఉన్న పురాతన స్తూపం యొక్క అవశేషాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఇక్కడ నుండి పద్నాలుగు శిల్పాలు వెలికి తీశారు. అలాగే కొన్ని మెడ్రాస్ మ్యూజియంలో కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ నిలబడి ఉన్న బౌద్ధ స్తూపాలు అసాధారణమైనవి. అవి పడిపోకుండా కనిపించడం వల్లనే కాదు, మిగిలిన వాటికంటే వయస్సు మరియు శైలి రెండింటిలోనూ భిన్నంగా ఉంటాయి. పంతొమ్మిదవ శతాబ్దం చివర్లో జె బర్గేస్ చేత తవ్వకాలు జరిగాయి. చింతపల్లికి చెందిన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు దీన్ని ఒక పట్టణంగా అభివృద్ధి చేసి అతని తండ్రి జగ్గయ్య పేరు మీద jaggayyapeta గా పేరు పెట్టారు. ఇక్కడ ఒక శాసనం ఉంది. అలాగే ఆ శాసనంపై రెక్కలున్న జంతువులు, రాజధానులు, పిలాస్టర్లు మరియు చారిత్రక పురాతన వస్తువులతో చెక్కబడిన శిల్పకళా ఫలకాలు ఉన్నాయి. చెన్నై చక్రవర్తి యూనివర్సల్ మోనార్క్ వర్ణించే ఒక శిల్పం కూడా ఉంది. అది అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్ యొక్క తరువాతి తరంను సూచిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ అమరావతి స్తూపం యొక్క మొదటి దశకు సమానమైన మిగిలిన శిల్పాల కంటే ఇది చాలా తరువాతి యుగానికి చెందిందని, అందువల్ల టూ హండ్రెడ్ బిఫోర్ క్రైస్ట్ నాటివని నిర్ధారించబడింది. దీనిని మొట్టమొదట రాబర్ట్ సేవల్ నివేదించారు. బౌద్ధ మతం ఇక్కడ వందల సంవత్సరాలుగా విలసిల్లిందని చెప్పడానికి ఈ ప్రాంతంలో ఉన్న స్తూపాల సంఖ్యే నిదర్శనం. క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దానికి చెందిన jaggayyapeta స్తూపం ఈ ప్రాంతంలోని పురాతన స్తూపాలలో ఒకటిగా చరిత్రకారులు భావిస్తున్నారు.
శాతవాహనుల కాలంలో వేలగిరిగా పిలువబడే jaggayyapeta స్తూపం సన్యాసులకు ముఖ్యమైన బౌద్ధ స్థాపనగా పేరొంది మరియు కాలక్రమేణా వివిధ పాలకులు మరియు వ్యాపారుల నుండి కూడా విరాళాలు సేకరించేవారు. అప్పట్లో ఇది చాలా గొప్పగా అలంకరించబడేది అని చరిత్రకారులు చెప్తుంటారు. అంతేకాకుండా గౌతమ బుద్ధుని అవయవాలలో ఏ అవయవం ఇక్కడ స్తూపంగా మారబడింది అనేది కూడా ఇక్కడ నివసిస్తున్న స్థానికులను అడిగి మనం దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
అమరా అమరావతి వచ్చేసి కాలరబోన్ అండి. బట్టిపోలు వచ్చేసి బొటనవేలండి.
ఓకే.
nagarjuna konda ఇది ఇది వచ్చేసి పన్ను అండి.
హ్మ్. పన్ను. హుహు.
మళ్ళీ ఆ nagarjuna కొండలో పన్నే పెట్టారు.
అలాగే.
nagarjuna konda, నాగార్జున సాగర్ ఉంది కదండి అక్కడ.
హ్మ్.
ఎందుకు అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ
అంటే ఆయన ప్రతి ఒక్క చోట ధ్యానం చేశాడండి. నైట్ నైట్ స్టే చేసిన ప్రదేశాలలో ఆయన ఒక పార్ట్ పెట్టారు.
ఇక్కడికి వచ్చి ధ్యానం.
ఇది ఆరో శతాబ్దపు పాత్రల్లో తామర పువ్వు ఉంటుంది కదండి, లోటస్. లోటస్ లాంటి పునాదిపై ఒక శాసనాన్ని అయితే కనుక కలిగి ఉంటుంది. నాగార్జునాచార్యుల వారి శిష్యుడు అంటే నాగార్జునాచార్యుల యొక్క స్టూడెంట్ అయిన జయప్రభాచార్య సూచనల మేరకు అంటే ఆయన యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ చిత్రాన్ని ఇక్కడ రూపొందించినట్లు శాసనం యొక్క సారాంశం. అంటే ఇక్కడ శాసనం ఏం చెప్తుందంటే నాగార్జునాచార్యులు వారి స్టూడెంట్ జయప్రభాచార్య ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ చిత్రాన్ని ఇక్కడ రూపొందించారు అని చెప్పేసి శాసనం యొక్క సారాంశం చెప్తుంది మనకి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం వచ్చేసి ఇక్కడ రాజ సమావేశాలు జరిగేవంటండి. ఇక్కడ మిడిల్లో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మిడిల్లో రాజుగారు కూర్చుని ఉంటారు. అలాగే ఇక్కడ మనకి గ్రీన్ గ్రాస్ ఉన్న ఏరియా మొత్తం కూడా ఇటువైపుగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఆ ఏరియాలో మొత్తం కూడా ప్రజలు కూర్చుని రాజ సమావేశం అనేది గమనిస్తూ ఉంటారు. అక్కడ ఏదైతే మనకి ప్రజలకి అవసరమైనవి ఉంటాయో అవి ఆ రాజ సమావేశంలో చక్కగా రాజుగారు చెప్పేవారంటే. ఇక్కడ ఇప్పుడు మనం కనిపిస్తున్న గ్రీన్ ఏరియా, గ్రాస్ ఏరియా ఉంది కదా, అక్కడ ప్రజలు కూర్చుని వినేవారు. పురాతన తవ్వకాలలో శిల్పకళా ఫలకాలతో పదిన్నర వెడల్పుతో అలంకరించబడిన మహాస్తూపం ముప్పై ఒకటి పాయింట్ ఒకటిన్నర వ్యాసంతో అమరావతిలో కనుగొనబడింది. ఇది ఒక శాసనం. ఇంకా ఇక్కడ ఏంటంటే రెక్కలున్న జంతువులు, వాటి యొక్క రాజధానులు మరియు ఇంకా చారిత్రక పురాతన వస్తువులతో మంచి మంచిగా చెక్కిన శిల్పాలు అయితే కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. మనకి ఈ రోజు అయితే jaggayyapeta స్తూపం అంటే ఇంకా వేరే గొప్ప బౌద్ధ స్తూపాలతో పాటు మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక ఆకర్షులుగా ప్రచారం చేస్తుంది. అంటే ఇంతకు ముందు అయితే కనుక మనకి ఇది ఇంత పాపులారిటీ అయితే లేదండి. ఇప్పుడు రీసెంట్ గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూస్తూ వెళ్తున్నారు అనమాట. ఇంకా ఇది వారిని అభివృద్ధి చేయడంలో కూడా సహాయపడుతుంది. అలాగే వారిపై పరిశోధనలు కూడా అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.
మనకి స్థూపం దగ్గర నుంచి సిటీని కనుక చూసినట్లయితే అన్ని క్లియర్గా పిన్ టు పిన్ కనిపిస్తాయండి. చెరువులు, బిల్డింగ్స్, అంతేకాకుండా డిస్టెన్స్లో ఉన్న ఫ్యాక్టరీస్ కూడా అన్ని కనిపిస్తాయి. నేను ముందుగా చెప్పాను కదండి, వే అయితే వాకబుల్ కాదు, రైల్ ట్రాక్ క్రాస్ చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and don't forget to subscribe to my channel Anjali Moturi Vlogs. Be kind to everyone. Thank you for watching.